Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ని అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. సో ఫస్ట్ వచ్చేసి త్వరలో 30,000 ఉద్యోగాలు కసరత్తు మొదలెట్టాం. మొదటి ఏడాదిలో 56,000 ఉద్యోగాలు ఇచ్చాం. 5 లక్షల మందికి ఉపాధి చూపిస్తాం. అందుకే నాలెడ్జ్ సిటీ. మధిర జాబ్ మేళాలో డిప్యూటీ సీఎం భట్టి ఒకే రోజు 5,000 మందికి ఉపాధి ఉద్యోగాలు అంటూ మనకు రావడం అయితే జరిగిందనమాట. కోరి కొట్లాడి తెచ్చుకున్న ప్రత్యేక రాష్ట్రంలో ఆ కొద్ది మంది రాజకీయ నాయకులకే ఉద్యోగాలు వచ్చాయి తప్ప గత 10 సంవత్సరాల్లో రాష్ట్రంలో నిరుద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు ఫలితాలు సాధించలేకపోయారు అని, కానీ ప్రజల మద్దతుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం తొలి ఏడాదిలోనే 56,000 మందికి ఉద్యోగాలు ఇచ్చామని, మరో 30,000 ఉద్యోగాలు ఇవ్వబోతున్నామని డిప్యూటీ సీఎం, ఆర్థిక విద్యుత్ శాఖల మంత్రి మల్లు భట్టి విక్రమార్క ప్రకటించారు. ఆ ఉద్యోగాల భర్తీ కోసం ఇప్పటికే కసరత్తు ప్రారంభించామని చెప్పారు. సోమవారం మధిర మండల కేంద్రంలో నిర్వహించిన భారీ జాబ్ మేళాలో విక్రమార్క ప్రసంగించారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారు. అదేవిధంగా మొదట పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ప్రక్షాళన చేసి జాబ్ క్యాలెండర్ విడుదల చేశామని తెలిపారు. మొదటి సంవత్సరంలోనే 56,000 ఉద్యోగాలు భర్తీ చేశాం. మరో 30,000 ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి కసరత్తు జరుగుతుందని తెలిపారు. రెండో దశలో ప్రపంచవ్యాప్తంగా గ్లోబలైజేషన్లో భాగంగా వచ్చినటువంటి మార్పుల మేరకు బహుళ జాతి సంస్థలకు రాష్ట్రంలో వనరులు ఏర్పాటు చేసి ఆ సంస్థల ద్వారా రాష్ట్రంలోని లక్షలాది యువతకు ఉపాధి కల్పించడమే ధ్యేయమని అన్నారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ చూస్తే మే నెలలో 10,956 మంది వీఆర్ఓల నియామకం, అర్హులైన గులాబీ కార్యకర్తలకు సంక్షేమ పథకాలు అంటూ మంత్రి పొంగులేటి పేర్కొన్నట్లుగా ఇచ్చారు. త్వరలో 6,000 మంది లైసెన్స్డ్ సర్వేయర్ పోస్టుల భర్తీ అంటూ కూడా ఇచ్చారనమాట. సో దీని గురించి చూద్దాం. భూ సమస్యల పరిష్కారం కోసమే ప్రభుత్వం అన్ని వర్గాల వారితో చర్చించి భూభారతి చట్టాన్ని అమల్లోకి తీసుకొచ్చిందని, చట్టం సమర్థవంతంగా అమలయ్యేందుకు వచ్చే నెలలో 10,956 మంది గ్రామ రెవెన్యూ అధికారులను నియమిస్తామని, అలాగే 6,000 మంది లైసెన్స్డ్ సర్వేయర్లను నియమిస్తామని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు. నల్గొండ జిల్లా చందంపేట మండల కేంద్రంలో సోమవారం నిర్వహించిన భూభారతి అవగాహన సదస్సుకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
ధరణి పోర్టల్ వల్ల రైతులు ఎదుర్కొన్న ఇబ్బందులను గమనించి తాము అధికారంలోకి రాగానే ఎత్తివేస్తామని చెప్పామని గుర్తు చేశారు. చెప్పిన విధంగానే ధరణి పోర్టల్ను రద్దు చేసి భూ సమస్యల పరిష్కారం కోసం భూభారతి చట్టాన్ని అమల్లోకి తెచ్చామని చెప్పారు. భూ సమస్యలు అధికంగా ఉన్న చందంపేట మండలాన్ని స్థానిక ఎమ్మెల్యే బాలు నాయక్ కోరిక మేరకు పైలట్ మండలంగా ఎంపిక చేసి మండలంలో నెలకొని ఉన్న డీ ఫారెస్ట్, అసైన్డ్ ల్యాండ్ తదితర వివాదాల భూములను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అధికారులు అర్హులైన రైతులకు న్యాయం చేసే లక్ష్యంతోనే పనిచేయాలని సూచించారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా సో ఈ విధంగా అయితే వచ్చిందనమాట. ఇక నెక్స్ట్ అప్డేట్ చూస్తే ఎస్సీ వర్గీకరణ చట్టంపై వివరణ ఇవ్వండి, ప్రభుత్వానికి హైకోర్టు నోటీసులు అంటూ ఇచ్చారు ఈనాడు పేపర్లో. ఎస్సీ వర్గీకరణ చట్టానికి సంబంధించి వివరణ ఇవ్వాలంటూ రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు సోమవారం నోటీసులు జారీ చేసింది. ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని సవాల్ చేస్తూ కె మంగ దాఖలు చేసినటువంటి పిటిషన్పై తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సుజయ్ పాల్, జస్టిస్ యారా రేణుకలతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. పిటిషనర్ తరపు న్యాయవాది ఆకాష్ బాగ్లేకర్ వాదనలు వినిపిస్తూ దేవిందర్ సింగ్ కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం ఎస్సీ రిజర్వేషన్లలో క్రీమీ లేయర్ వర్తింపజేయాలని, లేని పక్షంలో ఇప్పటికే రిజర్వేషన్లలో లబ్ధి పొందిన వారు మళ్లీ ప్రయోజనం పొందే అవకాశం ఉందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టం సుప్రీంకోర్టు తీర్పునకు విరుద్ధంగా ఉందని తెలిపారు. రాజ్యాంగ విరుద్ధంగా ఉన్న చట్టాన్ని కొట్టివేయాలని కోరారు. వాదనలను విన్న ధర్మాసనం 6 వారాల్లో కౌంటర్లు దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. దానిపై 2 వారాల్లో సమాధానం ఇవ్వాలంటూ పిటిషనర్ను ఆదేశిస్తూ విచారణను వాయిదా వేసిందంటూ ఇచ్చారు. ఇక నెక్స్ట్ అప్డేట్ చూస్తే ఇందిరమ్మ ఏఈ అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంటూ ఇచ్చారు. 80%కి పైగా మార్కులు వచ్చిన గ్రాడ్యుయేట్ల ఎంపిక. ఎన్ఐటి, ఐఐటి, ట్రిపుల్ IT గ్రాడ్యుయేట్ల దరఖాస్తు అంటూ ఇచ్చారనమాట. సో దీని గురించి చూస్తే ఇందిరమ్మ స్కీమ్ అమలు కోసం అవుట్సోర్సింగ్ పద్ధతిలో తీసుకుంటున్న ఏఈ అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కొనసాగుతోంది. హిమాయత్ నగర్లోని హౌసింగ్ కార్పొరేషన్లో మ్యాన్ కైండ్ ఎంటర్ప్రైజెస్ నిర్వాహకులు సెలెక్ట్ అయిన అభ్యర్థులను పిలిపించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తున్నారు. సోమవారం 200 మందికి వెరిఫికేషన్ పూర్తి కాగా మంగళవారం మిగతా 190 మందికి వెరిఫికేషన్ చేయనున్నారు. సెలెక్ట్ అయిన వారికి బుధవారం అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వనున్నారు. మొత్తం 390 పోస్టులకు రికార్డు స్థాయిలో 12,600 మంది బీటెక్, ఎంటెక్ గ్రాడ్యుయేట్లు అప్లై చేసుకున్నారు. ఇందులో 50 మంది గ్రాడ్యుయేట్లు ఎన్ఐటి, ఐఐటి, ట్రిపుల్ IT నుంచి బీటెక్, ఎంటెక్ చేసిన వాళ్ళు ఉన్నారని నిర్వాహకులు తెలిపారు. జాబ్లో చేరిన తర్వాత మానేయకుండా ఉండడానికి అభ్యర్థుల ఒరిజినల్ సర్టిఫికేట్లను తీసుకుంటున్నారు. 80% కన్నా ఎక్కువ మార్కులు వచ్చిన వారిని ఎంపిక చేశారు. ఏడాది పాటు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఇందిరమ్మ ఇళ్ల స్కీమ్కు మండలానికి ఒక ఏఈని ప్రభుత్వం నియమించనుంది అంటూ ఇచ్చారు. సో నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. వచ్చే నెల నుంచి గ్రామ పరిపాలనా అధికారులు అంటూ ఇచ్చారనమాట. సో దీని గురించి చూస్తే రైతుల భూముల సర్వే కోసం 6,000 మంది లైసెన్స్డ్ సర్వేయర్లను నియమించనున్నామని మంత్రి గ్రామానికి ఒక గ్రామ సారీ ప్రతి గ్రామానికి ఒక గ్రామ పరిపాలనా అధికారి చొప్పున 10,695 మందిని వచ్చే నెల మొదటి వారం నుంచి పంపించనున్నామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ప్రతి రైతుకు ఆధార్ లాగే భూధార్ కార్డును ఇచ్చి ఖాతా నెంబర్ను ఇవ్వనున్నామని చెప్పారు. గతంలో భూములు అమ్మినా కొన్నా మ్యాపింగ్ లేదని, ఇకపై రాష్ట్ర వ్యాప్తంగా భూమి రిజిస్ట్రేషన్ సమయంలోనే సర్వే మ్యాప్ను తప్పనిసరిగా ఏర్పాటు చేసేలా చట్టంలో తీసుకురావడం జరిగిందని అన్నారు. నెక్స్ట్ అప్డేట్, పాలిసెట్కు 1.04 లక్షల దరఖాస్తులు, మే 13 ప్రవేశ పరీక్ష అంటూ ఇచ్చారు. రాష్ట్రంలో పాలిటెక్నిక్ కాలేజీలో వివిధ కోర్సుల్లో అడ్మిషన్ల కోసం నిర్వహించే పాలిసెట్కు భారీగా దరఖాస్తులు వచ్చాయి. సోమవారం సాయంత్రం నాటికి 1.04 లక్షల మంది అప్లై చేశారు. గత ఏడాది 94,000 అప్లికేషన్లు వచ్చాయి అంటూ సో ఈ విధంగా అయితే రావడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్, నేడే ఇంటర్ ఫలితాలు మధ్యాహ్నం 12 గంటలకు విడుదల చేయనున్న డిప్యూటీ సీఎం భట్టి. ఇంటర్ వెబ్సైట్లో ఫలితాలు నెల రోజుల్లోనే అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ అంటూ సో ఈ విధంగా అయితే రావడం జరిగిందనమాట. Telangana intermediate first year second year వార్షిక పరీక్షల ఫలితాలు నేడు విడుదల కానున్నాయి. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మంగళవారం మధ్యాహ్నం 12 గంటలకు నాంపల్లిలోని ఇంటర్ విద్యా మండలి కార్యాలయంలో ఫలితాలను ప్రకటిస్తారని ఇంటర్ విద్యా మండలి కార్యదర్శి తెలిపారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట దీనికి సంబంధించి.